ఇంతమంది వీడియోస్ చూస్తున్నారు, కనీసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు కదా. నా వీడియోస్ నచ్చట్లేదా? ఒకవేళ అలా ఏమైనా ఉంటే కమెంట్స్లో షేర్ చేయండి, ఏమైనా ఉంటే కరెక్ట్ చేసుకుంటాను. ఇంకా ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ నువ్వుల కాంబినేషన్తో ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. రెసిపీ వీడియో చూస్తేనే మీకు అర్థమైపోతుందని అనుకుంటున్నాను. అందుకే ఒక చిన్న అనౌన్స్మెంట్ ఇస్తున్నాను. అది ఏంటి అని అంటే, చాలా మంది ఇంట్లో ఉన్న స్టూడెంట్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎడ్యుకేషన్ అయిపోయి జాబ్ లేక ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఏం చేయాలి ఏంటి అనేది అసలు తోచదు కదా. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైనా కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ అనేది చాలా ముఖ్యము. మీరు ఎవరైనా సరే, ఏ ఏజ్ వాళ్ళైనా సరే, మీరు సంపాదించాలి అని అనుకుంటే మీకు తగిన స్కిల్ని చూస్ చేసుకుని అది అర్నింగ్గా మార్చుకోవాలి. మరి అలాంటి గైడెన్స్ నేను ప్రొవైడ్ చేయబోతున్నాను, అది కూడా కేవలం వంద రూపాయల ఫీజుతో. మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. ఇక నుండి మన ఛానల్లో అలాగే ఓమికా శారీ ప్రీప్లీటింగ్ ఛానల్లో కూడా ఇవన్నీ కూడా లైఫ్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి. మరి అలాగే వ్లాగ్స్ కూడా వస్తుంటాయి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. ఈ కూర ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో షేర్ చేయడం మాత్రం.